రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి వారిని సోమవారం ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్తో కలిసి రాజన్నను దర్శించుకున్నారు ఎస్సీ ఎస్టీ సంక్షేమ మంత్రివర్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్. ఆదివారం రాత్రి ఆలయానికి చేరుకున్న రాష్ట్ర ఎస్సీ ఎస్టీ మైనార్టీ దివ్యాంగులు ట్రాన్స్ జెండర్స్ వయోవృద్ధుల సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ కి ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్, జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా స్వాగతం పలికారు. మంత్రి ఆదివారం వేములవాడ ఆలయానికి విచ్చేయగా విప్ కలెక్టర్ ఆయనకు పుష్పగుచ్చం అందజేశారు. మంత్రి వేములవాడలో ఆదివారం రాత్రి బస చేసి సోమవారం ఉదయం శ్రీ రాజరాజేశ్వర స్వామి వారిని దర్శించుకున్నారు. మంత్రి అడ్లూరి లక్ష్మణ్, విప్ ఆది శ్రీనివాసులకు ఆలయ సంప్రదాయం ప్రకారం అర్చకులు పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. స్వామివారికి కోడిమొక్కు చెల్లించుకున్న అనంతరం స్వామివారికి అభిషేకం నిర్వహించారు. కళ్యాణ మండపంలో మంత్రి విప్పులకు ఆలయ అర్చకులు వేదోక్త ఆశీర్వదించిన అనంతరం ఆలయ ఈవో రాధాబాయి శేషవస్త్రం అందించి లడ్డు ప్రసాదంతో పాటుగా స్వామివారి చిత్రపటాన్ని అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వేములవాడ రాజన్నను ఇంటి ఇలవేల్పుగా కొలుస్తామని, కార్యకర్తల కృషితో మంత్రి పదవి వచ్చిందని ఆనందం వ్యక్తం చేశారు. ఇక్కడ అదనపు SP Chandraiah, Vemulawada ASP Seshadrini Reddy, incharge EO STC Radhabai, Sircilla RDO Venkateswarlu, స్థానిక అధికారులు, ప్రజాప్రతినిధులు ఉన్నారు.
బాలకా గోత్రోద్భవస్య అర్జున్ నామధేయస్య లక్ష్మణ్ కుమార్ నామధేయస్య శాంతకుమారీ నామ్నీం హరీశ్వర్ కుమార్ నామధేయస్య ఈశ్వర దేవత పరిపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం విధానశక్తి అభిషేచన పూజాం కరిష్యే. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాం స్నానం సమర్పయామి. ఓం లంబోదరాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం బాలచంద్రాయ నమః. ఓం వక్రతుండాయ.
శంకరాయ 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 నమో నమః శంకరాయ జయ శంకరాయ నమో నమః శంకరాయ.
ఒక సామాన్య కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా నేను ఒక సామాజిక వర్గం 84 ఎన్ఎస్ఏ విద్యార్థి దశ నుంచి ఈ రోజు వరకు ఈ స్థాయిలో ఒక రాష్ట్ర క్యాబినెట్ మంత్రిగా మా ఇంటి దైవం, మా కుల దైవం, మా తాత, మా నాయనమ్మ, మా తండ్రి గారు, మా అమ్మగారు, మేము, నా కొడుకు, ఆ స్వామివారు అమ్మవారి దయ, ఆ పాదాల కాడ స్వామివారు శరణు వేడినాకనే ఎక్కడికైనా ప్రారంభించేటువంటి మా జీవితం మొదలైనటువంటి మా జీవితం. మా పెద్దపల్లి స్వస్థలం సింగరేణి కాలేజీలో మా తండ్రి గారు ఉద్యోగరీత్యా ఉన్నటువంటి నేపథ్యంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు, మా అఖిల భారత కాంగ్రెస్ పార్టీ నాయకులు కన్యాకుమారి టు కాశ్మీర్ వరకు దేశంలో కులగణన అన్ని వర్గాలకు అన్ని ఫలాలు సామాజిక న్యాయం జరగాలని, పేదవాళ్లకు కాంగ్రెస్ పార్టీ అండగా ఉండాలని, వర్షాన్ని ఎండను లెక్క చేయకుండా, ప్రమాదం పొంచి ఉందన్న కూడా లెక్క చేయకుండా కన్యాకుమారి టు కాశ్మీర్ వరకు వేలాది కిలోమీటర్ల పాదయాత్ర భారత్ జోడో కార్యక్రమం చేపట్టిన నేపథ్యంలో ఆ రోజు ఇచ్చిన మాట అందరికీ ఫలాలు అందరికీ అందాలి, ఎంత జనాభా ఉంటుందో అన్ని ఫలాలు అందాలనేటువంటి వారి యొక్క ఆలోచనని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు సామాన్య కార్యకర్తగా ధర్మపురి ప్రజల యొక్క ఆశీస్సులతో ఆ లక్ష్మీనరసింహస్వామి దయతో శాసనసభ్యుడిగా ఎన్నికై విప్పుగా నా సహచర, నాకు ఆప్తమిత్రుడు, అత్యంత ఆప్తమిత్రుడు మా ఆదిశీరన్న మా VEMULAWADA రాజరాజేశ్వర ప్రాంతానికి ప్రజల పక్షాన్ని ప్రాతినిధ్యం చేస్తున్నాడు. సహచర ఇద్దరం విప్పుగా ఉన్నాం. 15 నెలలకెళ్ళి మా యొక్క పనితీరును రాష్ట్ర ప్రభుత్వం కానీ అఖిల భారత కాంగ్రెస్ పార్టీ మల్లికార్జున ఖార్గే గారు, రాహుల్ గాంధీ గారు, తెలంగాణ ఇచ్చిన సోనియమ్మ తల్లి, ప్రియాంక గాంధీ గారు, మీనాక్షి నటరాజన్ గారు మా ఇన్ఛార్జ్, అదేవిధంగా అఖిల భారత కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ గారు, మా గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క నేతృత్వంలో, మా గౌరవ పిసిసి అధ్యక్షుడి గారి నేతృత్వంలో, మా జిల్లాకు సంబంధించిన ప్రియతమ మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు కానీ, సోమ ప్రభాకర్ అన్న గారు, మా సహచర మా శాసనసభ్యులు అందరి యొక్క సహకారంతో.
దక్షిణ కాశీగా పేరుగాంచిన వేములవాడ శ్రీ రాజరాజస్వామి ఆలయ అభివృద్ధి అంశంలో గత ప్రభుత్వం ఇచ్చిన మాట తప్పిన వేళ బాగా గుర్తు, జూన్ 15, 2015 ఆనాటి సీఎం కేసీఆర్ గారు రాజన్నను దర్శించుకున్న తదుపరి నా లగ్గం ఇక్కడైంది, మా అత్తగారు రూపాకి పక్కనే అటు ముంపు గ్రామాన్ని అభివృద్ధి పథంలో తీసుకుపోయే బాధ్యత తీసుకుంటా, రాజన్న ఆలయాన్ని అభివృద్ధి పథంలో తీసుకుని పోయే బాధ్యత తీసుకుంటా, తక్షణం 100 కోట్లు విడుదల చేస్తున్నా, ఏటా 100 కోట్లు బడ్జెట్లో పెడతా, 500 కోట్లని అభివృద్ధి చేస్తాను. రంగురంగుల బ్రోచర్లలోని వాళ్ళు అభివృద్ధి చూపించారు, రంగురంగుల వీడియోలోని వాళ్ళు అభివృద్ధి చూపించారు. దేవాలయం మాత్రం ఒక్క పాత ఇటుకను తీసిన సందర్భం లేదు, ఒక కొత్త ఇటుకను పెట్టిన సందర్భం లేదు. 2014 తెలంగాణ రాకంటే ముందు ఎలా ఉందో దేవాలయం అలానే ఉంది. ఆనాడు పీస్ అధ్యక్షుడు హోదాలో శ్రీ రేవంత్ రెడ్డి గారు పాదయాత్రకు వచ్చినప్పుడు, లేదు గతంలో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మీ అందరూ కూడా ప్రశ్నించే గొంతులుగా అనేక ఆందోళనలు రాజన్న ఆలయ అభివృద్ధి చేయాలని చెప్పిన రోజు దేవాలయానికి శటగోపు పెట్టినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం పోయి ప్రజల రాజ్యం ఇందిరమ్మ రాజ్యం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రాజన్న ఆలయ అభివృద్ధి కట్టుబడిలో చెప్పినటువంటి సందర్భంలో మా జిల్లాకు సంబంధించినటువంటి ఉమ్మడి మంత్రులు పొన్నం ప్రభాకర్ గారు, శ్రీధర్ బాబు, ఇప్పుడు మంత్రి విప్గా ఉన్నటువంటి లక్ష్మణ్ కుమార్ గారు కూడా వచ్చిన సందర్భంలో ఇచ్చిన మాట ప్రకారం మొదటి బడ్జెట్లో ఈ ప్రభుత్వం రాగానే 50 కోట్ల రూపాయలు వెచ్చించుకొని, రెండో బడ్జెట్లో 25-26 సంవత్సరం వార్షిక బడ్జెట్లో 100 కోట్లు పెట్టుకొని కలిపి 150 కోట్లతో గత సంవత్సరం నవంబర్ 20వ తేదీన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా రాజన్న ఆలయ అభివృద్ధి పట్టణ అభివృద్ధికి శ్రీకారం చుట్టిన సందర్భం 47 కోట్లతో వేరల పట్టణంలో ఉన్నటువంటి ప్రధాన రోడ్డు వెడల్పు 80 ఫీట్లతో చేయాలని చెప్పని తీసుకున్న నిర్ణయం మేరకు నిన్నటి నుంచి రోడ్డు వెడల్పు సంబంధించినటువంటి కార్యక్రమాలు మొదలవుతున్న వేళ అనేక మంది నిర్వాసితులు ఇబ్బంది పడుతున్నప్పుడు ఈ దేశంలోనే భూసేకరణ చట్టం 2013లో వచ్చినటువంటి చట్ట ప్రకారం వారికి నష్టపరిహారాన్ని అందివ్వాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకొని ముందుకు పోతున్న వేళ ఇంచుమించు 50 షట్టర్లకు సంబంధించిన వారు డబ్బు తీసుకొని సహకరించే క్రమంలో మరికొంతమంది కోర్టుకు వెళ్తే వారిని గౌరవించేటువంటి సందర్భంలో ఇతరత్ర అభివృద్ధి చేయడానికి 234 పైచిలుకు నిర్వాసితులు 300 పైకున్నటువంటి దుకాణ సముదాయానికి సంబంధించినటువంటి రోడ్డు వెడల్పు కార్యక్రమాన్ని ప్రారంభం చేస్తూ ముందుకు పోయేటువంటి సందర్భం నిన్నటి ప్రారంభం కావడం జరిగింది. 80 ఫీట్ల రోడ్డు వెడల్పుతో పాటు వేములవాడ రాజన్న ఆలయ విస్తీర్ణ సంబంధించి సుదీర్ఘకాలం, ఇప్పుడు చెప్తా ఉన్నాను, 30 సంవత్సరాల వేములవాడ పట్టణ నియోజకవర్గ ప్రజల కల రోడ్డు విస్తరణ శ్రీకారం చుట్టింది ప్రభుత్వం. శ్రీ రేవంత్ రెడ్డి గారి సర్కార్ ఇచ్చిన మాట ప్రకారం మాట ప్రజల నుంచి వస్తున్న సందర్భంలో.